శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో ఇంకా ఈ విధంగా అంటున్నాడు. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జకిత గోకుల అగ్రజన్మ రక్షణమందు జకిత గోకులాగ్రజన్మ రక్షణమందు బొంకవచ్చును అఘము పొందదు అధిపా. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు జకిత గోకులాగ్ర జన్మ రక్షణమందు బొంకవచ్చునఘము వందడధిపా. ఓ బలిచక్రవర్తి, ఆడువారి విషయంలో కానీ పెళ్ళిళ్ల సందర్భంలో కానీ ప్రాణానికి ధనానికి గౌరవానికి భంగం కలిగేటప్పుడు కానీ భయపడిన గోవులను బ్రాహ్మణులను కాపాడేటప్పుడు కానీ అవసరమైతే అబద్ధం చెప్పవచ్చు. దానివల్ల ఏ పాపమూ రాదు. కులమున్ రాజ్యము తేజమున్ నిలుపుము, కులమున్ రాజ్యము తేజమున్ నిలుపుము, ఈ కుబ్జుండు విశ్వంభరుండు అలతిన్ పోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండున్ బ్రహ్మాండమున్ కలడే మాన్పనుకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానము గీనమున్ పనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. వదాన్యోత్తమ అంటే వదాన్య దాతలలో ఉత్తమ శ్రేష్ఠుడా, దాతలలో శ్రేష్ఠుడైన ఓ బలిచక్రవర్తి, ఈ పొట్టివాడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అంత తేలికగా ఇతను ఇక్కడ నుండి వెళ్ళడు. మూడు లోకాలను మూడు అడుగులుగా కొలిచే త్రివిక్రమ రూపం ధరించి బ్రహ్మాండమంతా నిండిపోతాడు. అప్పుడు అతనిని ఎవ్వరూ ఆపలేరు తెలుసా? దానం వద్దు, గీనం వద్దు, ఈ బ్రహ్మచారిని పంపించెయ్యి. నీ కులాన్ని రాజ్యాన్ని పరాక్రమాన్ని నిలబెట్టుకో రాజా అని శుక్రాచార్యుడు బలిచక్రవర్తితో అంటాడు. అని ఇట్లు హితంబు పలుకుచున్న కులాచార్యునకు క్షణమాత్ర నిమీలితనోచనుండయ్యి యశస్వి ఇట్లనియే. ఈ విధంగా శుక్రాచార్యుడు మేలు కోరి చెప్పగా క్షణకాలం కన్నులు మూసి ఆలోచించి బలిచక్రవర్తి ఈ విధంగా అన్నాడు. నిజమానతిచ్చితి నీవు మహాత్మకా, నిజమానతిచ్చితి నీవు మహాత్మకా, మహిని గృహస్థ ధర్మంబు నిదియా, అర్థంబు కామంబు యశమును వృత్తియో ఎయ్యది ప్రార్థింప.